నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. గన్నవరంలోని స్థానిక బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెగా పేరెంట్స్ డే కార్యక్రమంలో భాగంగా ప్రధానోపాధ్యాయురాలు ఝాన్సీ రాణి అధ్యక్షతన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత విద్యా సంవత్సరంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డీఈఓ కొండా రవికుమార్, ఎంఈఓ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు అధికంగా పాల్గొన్నారు.
మన గ్రామ ప్రథమ పౌరురాలైన సర్పంచ్ గారు శ్రీమతి నిడమర్తి సౌజన్య గారిని డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం. జెడ్పీటీసీ ఎలిజబెత్ రాణి.
కదలిపోతుంటేను గిరగిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పండు.
ఇంటర్నేషనల్ ఐఐటిలో రావాలి సీట్లు గచ్చిబౌలిలో. అదైతే మైక్రోసాఫ్ట్ కంపెనీతో డైరెక్ట్ టైఅప్. ఓకేనా? Wish all the best, wish all the best అమ్మా. Hope you will get bright future and you're going to get campus job. వచ్చే కారణంతో మీకు తల్లికి వందనం పడక, మీకు అర్హత రాకపోవటం, లేకపోతే రేషన్ కార్డు రాకపోవటం, ఇట్లా చాలా సమస్యలకి కరెంటు బిల్లు కారణం అవుతుంది. కాబట్టి మీరు ఆ కరెంటు బిల్లు తగ్గించుకోవాలంటే మీరు ఎక్కువ ఉత్పత్తి చేస్తే మీకు గ్రిడ్కి ఇస్తే మీకు డబ్బులు వస్తాయి. ఇది మీకు పెట్టుబడి, మీరు పెట్టే పెట్టుబడి కూడా బ్యాంక్ లోన్ కూడా మాట్లాడుతున్నాం. ఒక ముప్పై మంది ఎంప్లాయీస్ హైర్ చేసి ఈ రోజు ఒక మొత్తం తిప్పుతాం. సో దయచేసి దాన్ని వాడుకోవాలి. పది ఇరవై లక్షల మందికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అది నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి ఈ స్టేట్లో. ఒక్కొక్కరికి పది పన్నెండు లక్షలు కూడా రాని పరిస్థితి. ఎవరు ముందు పెట్టుకుంటే వాళ్ళే. ప్రకాశం జిల్లా వెనకబడిన జిల్లాలో తొందర తొందరగా పెడుతున్నారు. గన్నవరంలో అపార్ట్మెంట్ కల్చర్ తక్కువ మన నియోజకవర్గంలో, ఎక్కువ ఇండిపెండెంట్ హౌస్ ఉన్న నియోజకవర్గం మందే.
పెనమలూరుతో పోల్చిన, విజయవాడ టౌన్లో మూడు నాలుగు కాన్స్టిట్యూన్సీతో పోల్చిన. అందుకని దయచేసి మీ పేరెంట్స్ కూడా చెప్పండి, సోలార్ను ప్రోత్సహించండి. బీసీ ఎస్సీలకి రాయితీ ఉంది డెబ్బై ఎనిమిది వేలు ఎంతో. అది కాకుండా బ్యాంక్ లోన్ ఏర్పాటు చేసి ఇంకేం చేయమన్నా కొంత ఏమన్నా మేమేమన్నా చేయగలిగితే మేము కూడా చేసి దాన్ని ప్రమోట్ చేద్దాం. కనీసం ఒక ఇరవై వేల మంది
మెగా పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ ఈ మెగా పీటీఎం పెట్టడం యొక్క ఉద్దేశం మెయిన్ అదే. పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి నడవడిక నేర్పినట్లయితే మరి పెద్ద కాదు.